అక్క మైక్.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద, ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద. అందరూ కూడా ఇంకా మైకులు ఇవ్వరండి ఒక రెండు నిమిషాలు. చేతులు నమస్కారం చేస్తే మీ అందరి పక్షాన స్వామివారికి గురువందన కార్యక్రమం నిర్వహిస్తాం. కనుక అందరూ కూడా మంచిగా ఒక్కసారి ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద. అందరికీ ముఖ్యంగా ఆడవారికి చిన్న విన్నపం అండి, ఎవరు కూడా జుట్టు అనేది విరబోసుకోకుండా జడ దయచేసి అల్లుకోండి. చేతికి గాజులు ఖచ్చితంగా ఉండాలండి. ఇంతకు చెప్పాను కదండి, పాపాలు కావాలి.
గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై.
శ్రీ గురవే నమః. శ్రీమత్పరమహంస పరివ్రాజకాచార్య వర్య పదవాక్య ప్రమాణ పాలా బాలపాలీనా యమనియమాసన ప్రాణాయామ ప్రత్యాహార ధారణా ధ్యాన సమాధ్యష్టాంగ యోగానుష్ఠాన నిష్ఠా తపశ్చక్రవర్తి అనార్య విచ్ఛిన్న శ్రీ శంకరాచార్య గురు పరంపరా ప్రాప్త షడ్దర్శన స్థాపనాచార్య వ్యాఖ్యాన సింహాసనాధీశ్వర సకల నిగమాగమ సార హృదయ సాంఖ్యత్రయ ప్రతిపాదక వైదిక మార్గ ప్రవర్తక సర్వతంత్ర స్వతంత్ర ఆదిరాజధాని విద్యానగర మహారాజధాని కర్ణాటక సింహాసన ప్రతిష్టాపనాచార్య
పూజావసానకం
భావేన బింబేస్మిన్ సన్నిధిం కురు.
ఆవాహిత సపరివార మహాగణపతి మహాగౌరీ శ్రీకృతే విశ్వక్సేనాయ నమః. ప్రాణ ప్రతిష్టాపన ముహూర్త శుభ ముహూర్తో అస్తు. ధ్యాయామి, ఆవాహయామి, ఆసనార్థే అక్షతాన్ సమర్పయామి, పాదయోః పాద్యం సమర్పయామి, హస్తేషు అర్ఘ్యం సమర్పయామి, ముఖే ఆచమనీయం సమర్పయామి, ఔపచారిక స్నానం సమర్పయామి, మలాపకర్ష స్నానం సమర్పయామి, శుద్ధోదకేన స్నపయామి, ఆపో విష్ఠామగౌ భవస్థాన భూర్జే దధాతన.
ముఖే ఆచమనీయం సమర్పయామి. ప్రమదపతయే నమస్తే అస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశనే నమో నమః.
విఘ్నవినాశినే శివే నమో నమః.
విష్ణోరరాటమసి విష్ణో పృష్ఠమసి విష్ణోస్య
పృష్ఠమసి విష్ణో స్థో విష్ణోస్యోరసి విష్ణో ధ్రువమసి వైష్ణవమసి విష్ణవే త్వా.
ఓం గౌరీ విమాయ
సలిలాని గచ్చత్యేకపదే ద్విపదే సా చతుష్పదే.
అష్టాపదే నవపదే బభూవసే సహస్రాక్షరా పరమే వ్యోమన్.
సపరివార శ్రీ మహాగణాధిపతయే నమః. స్నానం సమర్పయామి. స్నానాంతే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. వాసో దదాతి సర్వదేవత్యం వై వాసః సర్వా ఏవ దేవతా ప్రీణాతి.
సర్వ ఏవ దేవతా ప్రీణాతి.
వస్త్రోపవస్త్రార్థం అక్షతాన్ సమర్పయామి. యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్యత్ సహజం పురస్తాత్.
ఆయుష్యాంగ్రీం ప్రతిముంచశుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః.
యజ్ఞోపవీతార్థం అక్షతాన్ సమర్పయామి. వస్త్ర ఉపవీత ధారణాంతే శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
శుద్ధాచమనీయం సమర్పయామి.
గంధద్వారాంతరాధర్షాం నిత్యపుష్టాంగరీషిణైః
ఈశ్వరీగం సర్వభూతానాం తామిహోపక్వయే శ్రియం.
దివ్యపరిమళగంధం సమర్పయామి. అహిరివ భోగైః పర్యేతి బాహుం సాగాహేతిం పరిబాధమానః.
స్తన్నో విశ్వావేదాయ విద్వాన్ భవాన్ భవాగుం సంపరిపాతు విశ్వతః.
యా గంభోర్యాసినీ వామీగా రాగాగా సరస్వతి.
పురాణే కప్పభూతే.
కోరుట్ల పట్టణ గ్రామ సంరక్షక యజమానస్య భీష్టవరప్రదాయ.
ఏడుకొండలవాడ, భక్తజన సంరక్షక, సమస్త అభీష్టవరప్రదాయక, హే వెంకటేశ్వర, హే శ్రీదేవి భూదేవి, అస్మిన్ గ్రామే నిరంతర ధర్మరక్షణార్థం నిరంతర ధర్మ పరిపాలనాధికారిక యోగ్యతా బల సిద్ధ్యర్థం అస్మిన్ గ్రామే నిరంతర గో సంరక్షణ యోగ్యతా బల సిద్ధ్యర్థం అస్మిన్ గ్రామే సమస్త వ్యాపారాణం సమస్త వ్యవసాయానాం నిరంతర అభివృద్ధి యోగ్యతా బల సిద్ధ్యర్థం సమస్త విద్యార్థిని విద్యార్థీనాం ఉన్నత విద్యా ప్రసార యోగ్యతా బల సిద్ధ్యర్థం తస్య యజమానస్య సంకల్పిత సర్వకార్య విజయ ప్రసాద సిద్ధ్యర్థం అర్చక కళ్యాణ సిద్ధ్యర్థం యజమానస్య కళ్యాణ సిద్ధ్యర్థం శ్రీదేవి భూదేవి సహిత శ్రీ వెంకటేశ్వర స్వామి దేవత తిరుకళ్యాణ మహోత్సవ సమయే శాంతి మంత్రాన్ని పఠిత్వా.
वै नक्षत्राणामायतनो
ఆగతనవాన్ భవతి యోపామాగతనం వేద
यदेवं वेद आयतनवान् भवति
పర్జన్యో వా అపామాగతన
आयतनवान् भवति
आपो वै पर्जन्यस्यागतनो
आयतनवान् भवति योपामायतनं वेद
य एवं वेद आगतनवान् भवति। ॐ हिरण्यपात्रं मधोः पूर्णं
पूर्णं ददाति मदन्योसानीति
एकदा ब्रह्मण उपहरति
एकदैव यजमान आजस्तेथो ददाति।
राजं च विराजं चाधिश्रीर्गातनो गृहे
तन्मे राष्ट्रस्यामुखे दयामासगो सुजामसि मानो हि पुंसे
जातवेदोगावश्वं पुरुषं जगतो
अभिप्रजग्न आगहि श्रिया मा परिपातया।
शृण्वन्ति श्रोणामृतस्य गोपा पुण्यामस्यां पशवो विवाचो
नमस्यामुप धीं देवीं विष्णुपत्नीमजूर्यां प्रतिष्ठिमेनागो हविषा यजामः। त्रिता विष्णुरुगायो विचक्रमे महीं दिवं पृथिवी अन्तरिक्षं तत्श्रोणैर्विश्वमिच्छमानाः पुण्यग्श्लोकं यजमा।
గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద
గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద
శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద
శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద
భక్తవత్సల గోవింద వర ప్రియ గోవింద.
భక్తవత్సల గోవింద భాగవతాత్మిక గోవింద
అలా రెండు చేతులు ఇచ్చింది చప్పట్లు కొట్టడానికి. గోవింద నీలమేఘ శ్యామ గోవింద,
నిత్య నిర్మల గోవింద నీలమేఘ శ్యామ గోవింద
పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద,
పురాణ పురుష గోవింద పుండరీకాక్ష
గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద,
గోకుల నందన గోవింద
నిత్య నిర్మల గోవింద, నీలమేఘ శ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద,
పురాణ పురుష గోవింద పుండరీకాక్ష గోవింద
గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద,
గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద
నందనందన గోవింద, నవనిత చోర గోవింద,
నందనందన గోవింద నవనీత చోర గోవింద
పశుపాలక శ్రీ గోవింద గోవింద, గోకుల నందన గోవింద. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద, ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.
జగతో పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. యా దేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. యా దేవి సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. యా దేవి సర్వభూతేషు బుద్ధిరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. దత్తాత్రేయ మహాదేవో దత్తాత్రేయ మహాగురు దత్తాత్రేయాది వైకుంఠం నారాయణం అహం భజే. శృతిస్మృతిపురాణానామాలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. శంకరం శంకరాచార్యం కేశవం బాదరాయణం సూత్రభాష్యకృతం వందే భగవంతం పునః పునః.
హంపి క్షేత్రాధిపతి విరూపాక్ష స్వామి వారికి, అమ్మవారు పంపాదేవి, అమ్మవారు భువనేశ్వరి దేవి, త్రిమూర్తి అవతార స్వరూపమైన దత్తాత్రేయ స్వామి వారితో పాటు ఎవరి కళ్యాణం అయితే మనం ఇక్కడ నిర్వహించుకుంటున్నామో ఆ యొక్క శ్రీదేవి భూదేవి సహిత వెంకటేశ్వర స్వామి వారితో పాటు సనాతన ధర్మాన్ని కలియుగంలో పునఃప్రతిష్టాపన చేసినటువంటి ఆది శంకరాచార్యుల వారితో పాటు సమస్త దేవి దేవత అక్కడికి వెళ్ళింది. బావిలోంచి నీళ్లు తోడుకొని తన కడవలో పోసుకుంది. ఆ కడవని ఎత్తడానికి ప్రయత్నం చేసింది. భారంగా ఉంది, బరువుగా ఉంది, పైకి లేవలేదు. అన్ని గోవులు మేస్తున్నాయి అక్కడ. గోపికలకి విశ్వాసం ఏమిటంటే ఇక్కడో ఎక్కడో కృష్ణ పరమాత్మ ఉంటాడు, కన్నయ్య ఉంటాడు, నాకు సహాయం చేస్తాడని చెప్పి పిలిచింది. కన్నయ్య కన్నయ్య అని గట్టిగా పిలిచింది. సమాధానం రాలేదు. అట్లా కొంత దూరం వెళ్ళింది. మురళి వాదన వినపడింది. ఎవరు వాయిస్తారు మురళి? పరిగెత్తుకుంటూ వెళ్ళింది. చెట్టు మీద కృష్ణ పరమాత్మ హాయిగా కూర్చొని తన మురళి వాయించుకుంటున్నాడు. గోపిక పరిగెత్తుకుంటూ వెళ్ళి అడిగింది కదా, కన్నయ్య కన్నయ్య, నా కడవ నిండింది, భారంగా ఉంది, కొంచెము ఎత్తి నా నెత్తి మీద పెడితే నేను ఇంటికి పోతానని. కన్నయ్య వెంటనే అన్నాడు కదా, చూడు గోపిక, నీ భారంగా ఉన్న కడవని నెత్తి మీద పెట్టను అన్నాడు. రెండోసారి అడిగింది, కన్నయ్య కన్నయ్య, ఎక్కువ మంది చుట్టాలు వచ్చారు ఇంటికి, ఒక్కసారి కన్నయ్య అని బతిమలాడింది. అదే సమాధానం, నీ భారంగా ఉన్న కడవని నెత్తి మీద పెట్టను. మనకు కూడా వేరే వాళ్ళు మన పని చేయకపోతే ఏమొస్తుంది? ఏమొస్తుంది? ఏం చేస్తారు? కొట్టుడే కొట్టుడు కదా.